ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు బండ సైజు ఒంగోలు మలుపులతో ఉన్నటువంటి సేద్యపు ఒంగోలు కూడా అయితే మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. సేద్యపు కోడలే కదా? సేద్యపు కోడలు అయితే మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు, కోడల బ్యాక్గ్రౌండ్ అయితే చాలా హైలైట్గా ఉందని చెప్పుకోవచ్చు. మరి ప్రైజెస్, వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఏం చెప్తున్న కార్ రేటు?
1.50.
1.50. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,50,000, 1,50,000గా అని చెప్తున్నారు. మరి మలుపులతో ఉన్నాయి కదా? మలుపులతో ఉన్నాయి. మరి ఏం బెదిరించే అవకాశం ఉందా కోడలు?
ఏమేం లేదు.
ఎవరినేమనవు. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా. మరి గిల్లలు బాబోతానే సేద్యపు కోడలు?
రెండు దొక్కలు వస్తుంది.
రెండు రెండు పక్కలు వస్తాయి, బాగుపోతాయి ఫ్రెండ్స్. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మురుడు మురుడు.
యశ్మురువిని, పెద్ద కడుపు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? హనుమంత్ అంటారు కదా. మరి 1.50 అంటే మరి 40 పైన, 40 ఏం రూపు రావచ్చు?
40 పైన సరే ఇంటి.
40 పైన అయితే ఖచ్చితంగా ఇస్తారు. మరి ఇంటి దగ్గరకు వస్తే గిల్ల కట్టి చూపిస్తారా?
గెలం కట్టి గ్యారెంటీ.
అవునా ఫ్రెండ్స్, మరి చూసారు కదా. మరి సేద్య పండుగ మంచి గ్యారంటీస్ ఉన్నా. మరి వీటి పనితనం చూసినా కాకుండా మరి డబ్బులు చెల్లించన్నారు. అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తే ఇప్పుడు నేను మీకు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి మలపులతో, ఇలా బాగా మలపులతో ఉన్నటువంటి సేద్యపు ఒంగోలు కోడలట. మొబైల్ 928 5 6 2 6 5 6
928 మరి 5 మరి 3.
53. మరి కాంటాక్ట్ చేయండి. ఓన్లీ ఇంట్రెస్ట్ పర్సన్స్ ఒకటే. మరి వారి లొకేషన్కి వెళ్తే కూడా మరి ఇక్కడ సేల్ జరగలేదు చెప్తారు. మరి వాటి పనితనం చూసినా కూడా డబ్బులు చెల్లించవచ్చు. 1,40,000 అబవ్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.